హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to my channel Chilukuri vlogs అండి. ఇదైతే నేను నిన్న మీకు కరివేపాకు పొడికారం వీడియో షార్ట్ పెట్టాను నేను, దానికి ఇది లాంగ్ వీడియో అనమాట. డీటెయిల్డ్గా ఫుల్ వీడియోని అప్లోడ్ చేస్తున్నా చూడండి. నేను ఈ కారపొడి అంటే దీని క్వాంటిటీ వచ్చేసి ఎంత అయింది నాకు అని అంటే 400 గ్రామ్స్ అయింది. ఇవన్నీ కూడా నేను ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకున్నా. ధనియాలు ఒక టేబుల్ స్పూను, మినుములు ఒక టేబుల్ స్పూను, నువ్వులు ఒక టేబుల్ స్పూను, వేయించిన పెసరపప్పు ఒక టేబుల్ స్పూను, అలాగే పచ్చిశనగపప్పు తీసుకున్నాను. దానికి జీలకర్ర, మెంతులు ఒక చిన్న టీ స్పూన్ తీసుకున్నా. వీటన్నిటిని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంటే ఎక్కువగా వేయొద్దండి, కొంచెమే వేయండి. కొద్దిగా వేసి మంచిగా వేయించుకుంటే చాలన్నమాట. ఈ క్వాంటిటీకి నాకు దగ్గర దగ్గరగా ఒక 30 మిరపకాయలు పట్టాయండి. అంటే మా ఇంట్లో కాయలే కొంచెం కారంగానే ఉంటాయన్నమాట. సో నాకు ఒక 30 మిరపకాయలు పట్టాయి. కరివేపాకు వచ్చేసి గట్టిగా నేను చెప్పాలి అంటే ఎంత తీసుకున్నాను అని అంటే ఒక 50 గ్రామ్స్ ఉంటుందండి. అది 50 గ్రామ్స్ అంటే ఎంత ఉండొచ్చు, ఇదేమో మాకు ఇంట్లో చెట్టు నుంచి కోసింది కాబట్టి నేను అంత క్వాంటిటీ చెప్పలేకపోతున్నా. అది ఫ్లేవర్ని బట్టి ఉంటుంది, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు. నేనైతే ఒక 50 గ్రామ్స్కి వేసాను కరివేపాకు తీసుకున్నాను. దానికోసం కొంచెం చింతపండు ఒక 25 గ్రామ్స్ అట్లా ఉంటుంది, 30 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్న, తగిన ఎల్లిపాయలు అవి. ఇవి మనం ఏంటి అంటే వర్షాకాలం కదా, కొంచెం ఎవరికైనా కొంచెం కారంగా లేకపోతే ఫీవర్ ఇష్యూ ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా ఇది కొంచెం బాగుంటుంది తినటానికి. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈ మామిడికాయ చట్నీలు అంటే ఆవకాయ అది ఉంటుంది. కాకపోతే అప్పుడప్పుడు పొడి కారంతో తినటం వల్ల ఇందులో ఇవన్నీ కూడా ప్రోటీన్స్ మంచిగా ఉన్నాయి. మినుములు కానీ ఏదైనా ఎందుకు తీసుకున్నా అంటే నేను పప్పు కంటే కూడా మినుములు అయితే పొట్టుతో ఉంటాయి కాబట్టి కొంచెం టేస్ట్ వస్తుందని చెప్పేసి తీసుకున్నా. మా ఇంట్లో ఏదైతే అవైలబిలిటీగా ఉన్నాయో అవే తీసుకున్నానండి. కావాలంటే మీకు ఇష్టం లేకపోతే నువ్వు పప్పు తెల్లది కూడా వేసుకోవచ్చు, సాయి మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే మాకు ఇంట్లో పల్లెటూరు కాబట్టి నా దగ్గర ఏదైతే ఉందో అవే నేను చేసుకున్నా. మేము పప్పు వండుకునే పెసరపప్పు అంటే పెసలు వేయించి ఇసిరి పప్పు చేసుకుంటాం అన్నమాట. అది వేయించిన పప్పు. ఇవన్నీ కూడా మంచి టేస్ట్ ఇంక్రీజ్ అయ్యాయి కానీ అక్కడ ఏది తగ్గేదైతే లేదనమాట. పప్పులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను కారం ఎక్కువ అవ్వకుండా చూసుకున్నా. పొడి కారం మరీ ఎక్కువ చేసినా ఏమవుతుందంటే కొంచెం స్మెల్ రావటం అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. మీ పిల్లలంటే వాళ్ళకి హాస్టల్లో ఫ్రిడ్జ్ అది అవైలబిలిటీ ఉండదు, వాళ్ళ రూమ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఉండదు కదా హాస్టల్ రూమ్స్లో. సో నేను అందుకని చెప్పేసి అన్నీ కొంచెం కొంచెంగా వాడాను. చాలామంది అయితే కొంచెం ఎక్కువే వేసుకుంటారు, పల్లీలు కూడా వాడతారు. పల్లీలు వాళ్ళు తొందరగా స్మెల్ వచ్చేస్తుంది, ఆయిల్ ఉంటుంది కాబట్టి పల్లీలు మాత్రం వేయలేదన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ముందుగా శనగపప్పు మినువులు మంచిగా వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మన మెంతులు, నువ్వులు, పెసరపప్పు అన్నీ కలిపి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే అవి వేగుతున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు మంచి స్మెల్ వస్తుందండి పప్పులు. సో దాన్ని బట్టి మనం వేయించుకుంటే సరిపోతుంది అనమాట. వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. కరివేపాకు కూడా ఏంటంటే ఫస్టే మనం శుభ్రంగా కడిగేసుకొని క్లాత్ మీద పెట్టుకుంటే తడి లేకుండా ఆరిపోతుంది. అది వేయించేటప్పుడు కూడా కొంచెం తక్కువ ఆయిల్ యూజ్ చేయాలి. అసలు పొడి కారం అంటే ఉందా లేదా అన్నట్టే వేస్తారండి వెనకటికైతే, మరి పెద్దవాళ్ళు అయితే అంతే వేసేవాళ్ళు. మనమే ఇంక ఇప్పుడు కొంచెం ఎక్కువ వేస్తున్నాం కానీ అట్లా పొడి కారం అంటే పొడిగే ఉండాలి అని ఆయిల్ లేకుండా మామూలు ఫ్రై చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో కరివేపాకును కూడా అట్లా శుభ్రంగా కడుక్కొని మిరపకాయలు అవి కూడా మంచిగా వేయించుకోవాలి. నేను ఇవి వేయించి పక్కకు తీసుకొని తర్వాత మిరపకాయలు వేయించుకున్నాను. మిరపకాయలు కూడా ఏంటి అంటే కారం తినేదాన్ని బట్టి తీసుకోండి, ఇందులో ఎవరిష్టం వాళ్ళది. కారం అంటే సరిపోని కారం ఉంటేనే మనకు కూడా బాగుంటుంది కాబట్టి నేను మిరపకాయలకైతే ఎక్కువ వేయలేదండి, అట్లా 2 డ్రాప్స్ వేసాను అంతే. ఆ ప్యాన్లో వేసేసి కొంచెం లైట్గా. కాకపోతే ఆ రోజు కొంచెం ఎండ వచ్చింది, ఈ వర్షాకాలం కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి మిరపకాయలు నేను ఎండలో పెట్టి తీసాను అనమాట. నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయనండి ఎండుమిరపకాయలు, మాకు చాలా తీస్తాం కాబట్టి దగ్గర దగ్గర 2 kgs కాయల వరకు ఉంచుకుంటాం మేము. కారం పట్టించేటప్పుడే అన్ని కాయలను నేను ఫ్రిడ్జ్లో పెట్టడానికి నాకు కుదరదు కాబట్టి నేను మామూలుగానే బొడ్లో అవి తీసేసుకొని శుభ్రంగా తొడాలు తీసేసి డబ్బాలో పెట్టుకుంటాం అన్నమాట. అందుకని కొంచెం కలర్ తేడాగా ఉంటాయి. అయినా కానీ మాకైతే కారం స్పైసీనెస్ మాత్రం కరెక్ట్గా సరిపోను ఉంటుంది. మీరు కొట్లో తెచ్చుకున్న ఏదైనా సరే ఇప్పుడు ఎవరు వాడినా అందులో ఆ లావు కాయలే వాడుతున్నారు కాబట్టి మీడియం కారం ఉంటుంది అనమాట. అది ఈ కరివేపాకు నేను 2 సార్లుగా వేయించా. ఒక్కసారి వేయటానికి అది కొంచెం చిన్నగా ఉంది, కింద మీద అవుతుందని చెప్పేసి ఎందుకులే అని 2 సార్లుగా వేయించి పెట్టుకున్నాను. కరివేపాకు కూడా మంచిగా అంటే ఇట్లా మనం ఇరిస్తే పొడిమైపోయే వరకు ఉండాలి. చింతపండు వచ్చేసి అదిగో చూసారు కదా, ఎంత ఒక 20 గ్రామ్స్ అట్లా 30 గ్రామ్స్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు అనమాట. ఇవన్నీ కలిపేసి మంచిగా వేయించుకున్న వాటిని చల్లారబెట్టి ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే చాలు. ఒకసారి మిక్సీ పట్టామంటే ఉట్టిగా నలిగిపోతుంది అంట, అదిగో పొడి పొడిగా నలిగిపోతుంది అంతా కూడా. మెత్తగా అలా నలిగిన తర్వాత, అవి నలిగిన తర్వాత చింతపండు ఉప్పు, పసుపు, వెల్లిపాయలు వేసి నేను మళ్ళీ గ్రైండ్ చేసాను ఒకసారి. అది ఎందుకనంటే చింతపండు తగిలితే ఒకవేళ నలగవేమో మిరపకాయలు అయ్యి అని చెప్పేసి అట్లా చేయకుండా నేను ఇట్లా వేసాను. మీకు మీ ఇష్టం అది. కొంతమంది రోట్లోనే కొట్టుకుంటారు, కాకపోతే ఎవరమైనా ఇంక ఇప్పుడు అట్లా ఉప్పు ఒకసారి చూసుకొని సరిపోతే మళ్ళీ కొంచెం వేసుకొని ఒక్క తిప్పు తిప్పామంటే చాలు, ఎక్కువ నలగక్కర్లేదనమాట. నేను పట్టగానే అసలు ఉప్పు నాకు ఉత్తిగా చూస్తే సరిపోయింది, కానీ అన్నంలో వేసుకుంటే సరిపోతుందా లేదా అని చెప్పి వేసుకున్నా, కలిపి చూశాను అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. పిల్లలు అడిగారని చెప్పి తయారు చేశాను నేను. వాళ్ళకేంటంటే వాళ్ళు వండుకున్న కూరలు కానీ, రూమ్లో ఉండటం వల్ల వాళ్ళు వండుకునే కూరలు కానీ, లేకపోతే కర్రీ పాయింట్స్లో కానీ, హాస్టల్స్లో కూరలు కానీ కొంచెం అంత టేస్ట్ అనిపించదుగా. ఇంటి దగ్గర నుంచి ఏమైనా తినాలి అని అంటే ఈసారి కొంచెం అడిగారనమాట, మాకు పొడి కారం కావాలని, వాళ్ళ కోసమని చేశాను ఇది అదనమాట. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దండి.